చిట్టమూరు మండలంలోని బురదగాలి కొత్తపాలెం రోడ్డు దారి పొడుగునా గుంతలు పడి అధ్వానంగా తయారవడంతో పలు తీర గ్రామాల ప్రజలంతా కూడా అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు.
దుస్థితిలో ఉన్న ఈ రోడ్డు కారణంగా తమ గ్రామాలకు ఆర్టీసీ బస్సు కూడా రావడం లేదని, అంబులెన్స్ వాహనం సిబ్బంది కూడా తమ గ్రామాలకు రారు అని చెప్తున్నారని బురదగాలి, కొత్తపాల, కుమ్మరపాలెం, పెరపాటి తిప్ప, ఎల్లూరు వెళ్లి గాజులపల్లె గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో ఎన్నో పర్యాయాలు కార్లకు ప్రజాప్రతినిధులకు మొరపెట్టుకున్న ప్రయోజనం లేకపోయిందన్నారు. బురదగాలి కొత్తపాల గ్రామానికి ఆర్టీసీ బస్సు నెల రోజుల క్రితం నిలిపివేయడంతో ముఖ్యంగా ఉన్నత పాఠశాల, కళాశాలకు వెళ్లే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రమాదానికి గురైన, ఆరోగ్యానికి గురైన 108 వాహనానికి సమాచారం ఇచ్చి రోడ్డు బాగోలేని కారణంగా వారు కూడా రావడం లేదు అని చెప్తున్నారు. త్వరగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pwankalyan కలుస్తామని గ్రామస్తులు చెప్తున్నారు.
ఎక్కడికి అని చెప్తున్నాం మేము.
కూలి పిలకలో కళలు పడిపోతున్నారు సార్. కూలి పిలక కళలు పడిపోయి వాళ్ళు నడిచి వస్తుంటే ఆ బాధ
చూడమను, ఈ గుంతలు చూడమను, ఈ లోతులు చూడమను.
గుణారెడ్డి బాలోళ్ళు అంటే మా ఊరు నుంచి నడిచి రావాలంటే
స్కూల్ పిల్లలు బస్సు ఎప్పటి నుంచి రావట్లేదు,
రావటం లే, ఒక నెల రోజులు రావటం లే, నెల రోజులు రావటం లే.
నెల రోజుల నుంచి బస్సు పిల్లకాయలు రావటం లే.
ఆ కూలి పిలకలు పడే బాధ చూడలేకపోతున్నాం. ఎందుకంటే ఒక ఆటో వాడు అడగాలన్నా కూడా వాడు 100 రూపాయలు అడుగుతున్నారు. కూలి పిలకలు ఒక మనిషి.
ఈ రాజకీయ నాయకులు పట్టించుకోవడం
రాజకీయ నాయకులు ఏడు ఊరు పట్టించుకోవటంలే. పట్టించుకున్నారు, ఏం పట్టించుకున్నారు? ఆ రోజు ఓట్లప్పుడు పట్టించుకున్నారు, తర్వాత లే. మా పరిస్థితి ఏంటంటే ఒక ఆటో వాడైనా కూడా రావాలన్నా కూడా బంధువుల్లో ఆ బంధువులు చూసి రాలేకపోతున్నాం. దాన్ని బట్టి ఆ 100 రూపాయలు ఆడుతున్నారు.
నేను మాట్లాడలేవా రా.
అది పరిస్థితి. అదే పవర్ స్టార్ అన్న కనుక్కుంటే కొంచెం ఆలోచిస్తే మాకు మంచి అవుతుంది, మాకు రోడ్ అయిపోతుంది.
pwankalyan గారిని పట్టించుకుంటే ఈ రోడ్డు అయిపోతుంది మాకు. దయచేసి
కానీ మా ఏ నాయకుడు చేయలేకపోతున్నారు.
ఎవరు చేయలేకపోతున్నారు.
పవర్ స్టార్ దాకా వెళ్తే ఆయన అయితే చేయగలుగుతాడు మా అన్న.
అనుకుంటే అది చేయగలుగుతాడు.
మేము బస్సు పెట్టుకొని పోయేది వాస్తవం.
దాన్ని బట్టి ఆలోచిస్తాము.
మంగళగిరికి
కలుస్తాం,
కలుస్తాం,
కలుస్తాం మేము.
అవసరమైతే ఆయన కూడా కలుస్తాం.
మేము కలుస్తాము.
ఆ సారి అందరూ అయిపోయినారు.
ఆయన అంటే నా ప్రాణం కాబట్టి నేను చెప్తున్నాను.
ఆ సార్ నమ్ముకోవడానికి
ఆయన చేయగలుగుతాడు, ఇంకొకటి చేయలేడు.
ఆయన ఒక్కడే చేయాలి, ఇక్కడ చేయాలంటే ఎవరు చేయలేడు.
ఆయన అయితేనే చేయగలుగుతాడని మేము నమ్ముతున్నాం.
ఇక్కడ
ఏది మా వాళ్ళు పట్టించుకున్నా కూడా లేడు. ఆ పవర్ స్టార్ అన్న కూడా ఆయన అయితేనే చేయగలుగుతాడు, మా అన్న అయితే చేయగలుగుతాడు.
డిప్యూటీ సీఎం అయితే చేయగలుగుతాడు.
డిఫెన్స్ చేయగలుగుతాడు.
మేము పోయి కలుస్తాం.
పైకి ఈ సైజు
మేము ఈ నడువులు నొప్పికి అల్లాడుతున్నాం సార్. ఈ ఆటోల్లో పడిపోయి అల్లాడుతా ఉన్నాం, నీళ్ళల్లో దళ్ళు బాస్తా ఉన్నాం మేము రోడ్డు లేక. అందరూ కొత్తపాలెం పోయేది, కొత్తకొండ నుంచి.
కొత్తపాలెం, కొత్తకొండ నుంచి కుమ్మరపాలెం పోయే రూటు మా 70
నేను పట్టుకుంటా. ఈ సైజు ఉందా?
సార్, మాకు 73 నుంచి రూటు ఇది శాంక్షన్ అయింది. ఇది అప్పటి నుంచి మాకు అది అట్నే ఉన్నది. ఏ నాయకుడు వచ్చినా మాకు ఇది చేయలేదు. ఆ గుంటలోనే పోతున్నాము. మా ఆటోలు నేను 20 సంవత్సరాల నుంచి ఆటో కొనున్నాను.
ఆపు.
పట్టినాయి. ఏ బండి ఏ బస్సు మాకు రావటం లే.
ఇటువంటి ఇప్పుడు రెండు మాటలు తీసుకోమన్నారు లైవ్.
ఇటువంటి రోడ్లో మాకు బస్సు కూడా రావటం లేదు. నెల అయింది బస్సు వచ్చి, ఆ ఊరికి బస్సు
ఇంతకు ముందు తీసుకోమన్నా లైవా?
వచ్చి నెల అయింది సార్ మాకు. ఈ ఏదైనా కడుపు నొప్పి అవసరం అయితే కూడా ఈ రోడ్లు ఏ బండ్లు రావు, ఈ ఆటోలో కూడా రారు. ఇట్లాంటి వానాకాలం ఆటోలు కూడా తిరగవు. ఆ విధంగా ఉండదు రోడ్డు, గుంటలు గుంటలుగా.
ఏడాది ఆటోలకు 100 ఇచ్చే పోయేదా? 100 ఇచ్చి, 100 ఇచ్చి అదే ప్రభుత్వం.
ఆ 100 రూపాయలు అడుగుతారు ఆటోలో ఛార్జీ. 100 ఇయ్యాల, 100 ఇందే రారు. ఒక మనిషి 100 రూపాయలు ఛార్జీ. ఈ రోడ్లో రోడ్డు బాగలేదయ్యా మమ్మల్ని ఏం చేయమంటావు, మేము రాము అనేస్తారు. కడుపు నొప్పి అయ్యా పని అయినా కూడా ఆ రోడ్డు బాగలేదు మేము రాము, 100 రూపాయలు ఇస్తావా ఛార్జీ, మనిషి 100 రూపాయలు ఇస్తారా అని అంటున్నారు సార్ ఆటోలో కూడా. కొత్తగుంటకి ఏదైనా కడుపు నొప్పి అయితే కొత్తగుంటకు రావాలా, నాయుడుపేటకు పోవాలి సార్ ఈ రూట్లో రావాలంటే. మాది బురదగాలి కొత్తపాలెం, కుమరపాలెం, ఇట్లా కోట వాకాడు నాయుడుపేట దాకా పోవాలి సార్ మేము. మాది బురదగాలి కొత్తపాలెం పంచాయతీ, కుమరపాలెం మాది. మేము కడుపు నొప్పి అన్నా కూడా మాకు ఏమి అవసరం లేదు.
ఆగుతుంటే పట్టించుకోబట్ట.
అధికారులు ఎవరు రారా?
అధికారులు మమ్మల్ని పట్టించుకొని లేదు.
వస్తున్నారు. మేము ఎలక్షన్ కూడా ఆపేసినాం ఒక సంవత్సరం.
ఓట్లప్పుడు వస్తారు, ఓట్లప్పుడు వస్తారు, మాకు ఓట్లు వేయండి. నేను ఒక సంవత్సరం పోలింగ్ కూడా ఆపేశాం.
ఎలక్షన్ కూడా ఆపేసినాం ఒక సంవత్సరం. ఓట్లు కూడా ఆపేసి మేము సేవ చేసినాం. 73లో ఇది శాంక్షన్ అయింది ఆర్ఎంబి రోడ్డు. ఎవడు పట్టించుకునేది లే. మేమేం చేస్తాం?